ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
వెంకట్రావు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అంతేనా? మన హీరో దొరికేశాడయా. I'm so happy.
అందరికీ hi, welcome back to Srinu vlogs and facts. ఈరోజు మనం వైజాగ్ ఉండే KAILASAGIRIకి అయితే వచ్చాం. ఇక్కడైతే చాలా ఎక్సలెంట్ ఉంది ప్లేస్ అది. సో మొత్తం లోనికి వెళ్ళి మనం చూద్దాం. సో ఇక్కడ చూడండి, జీ జీ ట్వంటీ సమ్మిట్ అయితే జరిగింది. ఆ లోగో అయితే ఇక్కడ ఉంది. సో మనం అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోదాం. పదండి, let start.
Encourage చేయరా?
సో మనం అయితే KAILASAGIRI ఎంట్రన్స్కి వచ్చేసామండి. నాతో పాటు హరీష్ అయితే వచ్చాడు. హరీష్ హాయ్ చెప్పు ఒకసారి. Hi hi. So లోపలికైతే వెళ్ళిపోదాం పదండి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మేము బైక్ పార్క్ చేసిన దగ్గర ఈ పెద్ద బంతి అయితే ఉంది, భలే ఉంది కదండి, పెద్ద వాలీబాల్ లాగా. అలా మేమిద్దరం నడుచుకుంటూ లోపలికైతే వెళ్ళాం. వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ ఒక పెద్ద గడియారం అయితే ఉంది చూసారా. ఆ గడియారంలో టైం ఎంత చూపిస్తుందో కామెంట్ చేయండి. సో దీని ద్వారా వీడియో ఎంతమందికి రీచ్ అయిందో నాకు తెలుస్తుంది. అలా కొంచెం ముందుకైతే వెళ్ళానండి నేనైతే. పక్కన మంచి టోపీలు కొట్టు ఒకటి ఉంది, కోతి బొమ్మలు కూడా ఉన్నాయి చూసారా. ఒక టోపీ కొనుక్కుందాం అనుకొని అడిగాను. పండగనే కొట్టు నూట యాభై రూపాయలు చెప్పారండి ఏకం. మరీ నూట యాభై రూపాయలు అయితే ఎవడుకుంటాడండి. అలా ట్రైల్ వేసి వచ్చేద్దాం చూసాం. బాగుంది, ఉన్నా. అన్న తగ్గదా వన్ ఫిఫ్టీకి? చక్కెర దొంగ, చక్కెర దొంగ, గోపురం దొంగ. ఇదిగో ఈ KAILASAGIRIకి అందాన్ని ఇచ్చే పార్వతీ పరమేశ్వర్లు. జనాలు మాత్రం ఫుల్గా ఉన్నారండి. అలా ఒక లుక్ వేద్దాం చూడండి ప్లేస్ మొత్తం మీద.
ట్రైన్లో ఫారెన్ పాప కనిపించింది. ఏంటో ఈ వైజాగ్లో ఈ మధ్యన ఫారెన్ వాళ్ళు అయితే ఎక్కువైపోతున్నారు. ఫారెన్ పాపలు ఫారెన్ పాపలు. నాకైతే బంగీ జంప్స్ అయితే చేయాలనిపించిందండి. టికెట్ అయితే నూట యాభై రూపాయలంట. సో చూసారు కదా టికెట్. సో వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ట్వంటీ ఫైవ్ జంప్స్ అయితే మనకి చేయిస్తారు. జంప్ స్టార్ట్ అయినంత వరకు బాగానే ఉందమ్మా. తర్వాత గులాబ్ జాములు గడగడలాడిపోయే భయ్యా.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికెళ్ళి చూసుకోవాలి.
కానీ మంచి ఎక్సైట్మెంట్ అయితే ఉందండి దాంట్లో. మన హరీష్ అయితే క్రికెట్ ఆడడానికి బ్యాట్తో సిద్ధమవుతున్నాడు. సో మరో సచిన్ టెండూల్కర్ని అయితే మనం ఇప్పుడు చూడబోతున్నాం.
మన హీరో దొరికేశాడయా. I'm so happy.
Train అయితే ఎక్కాలి, ట్రైన్ రోప్వే. సో ప్రజెంట్ అయితే రోప్వే పైకి వెళ్తున్నాం. సో తర్వాత వచ్చి ట్రైన్ ఎక్కుతాం. సో ఇప్పటి వరకు అయితే చాలా హ్యాపీగా జరిగింది మాకైతే. సో చూడండి మా వెనకాతల క్రికెట్ అయితే ఇంకా అవుతుంది. భయ్య అయితే మంచి ఊపి మీద ఆడుతాడు. సో ఇప్పుడైతే ప్రెసెంట్ మనం రోప్వే అయితే ఎక్కుదాం. సో ఆ కిందనైతే ఉంది రోప్వే చూడండి. జర్నీలో వ్యూస్ అయితే బా వేరే లెవెల్ అసలు. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఎక్కడం, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫైనల్గా KAILASAGIRI మీద మా ఎంజాయ్మెంట్ ఇది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.